అంతా బాగున్నారా? బాగా చదువుతురా? ఈరోజు కార్యక్రమం
సార్ చెప్పి దానికి ఏమన్నాడు? బాగా చదువుతాను కరెక్ట్గా చెప్తే జవాబు చెప్పండి. బాగా చదువుతున్నావు చెప్పాలి ధైర్యంగా.
భారత్ మాతాకి. ఈరోజు భారత్ మాతాకి. సమయం అయిపోయింది, 2 నిమిషాలు మాట్లాడతా, ఎందుకంటే దండవనం మొదలు పడుతుంది మనకి ప్రోగ్రామ్. కానీ ఈరోజు మన చంద్రధన గ్రామ పంచాయతీలో ప్రభుత్వ పాఠశాల ZPH high school primary స్కూల్కి 2005, 2006 బ్యాచ్ ఇక్కడే చదువుకున్నటువంటి విద్యార్థులు శ్రీశైలం గారు కావచ్చు, శేఖరు, షరీఫు, నరసింహ, మన డిపార్ట్మెంట్ వచ్చినటువంటి రమేష్ గారు, వారి బ్యాచ్ అయ్యన్న గారు, మరి వీళ్ళంతా కూడా ఇక్కడే చదువుకొని ఇక్కడే ఒక ఉన్నత స్థాయి చేరుకొని మరి నాడు చదివిన స్కూల్కి ప్రభుత్వ పాఠశాలలు కాపాడుకోవాలని చెప్పేసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పిలుపుని అందుకుని ప్రభుత్వ బడులను బలోపేతం చేయాలని చెప్పేసి ఓ యొక్క ప్రభుత్వాల పిలుపు మేరకు గవర్నమెంట్ స్కూల్లో మౌలిక వసతులతో పాటుగా పిల్లలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, మంచినీళ్ళు, తినడానికి ప్లేట్లు, ఇంకా అనేక తీసుకుంటే తినడానికి ముఖ్యంగా ఈరోజు మా వంతుగా 2005 బ్యాచ్ తరఫున పిల్లలకు స్టీల్ ప్లేట్లు తినడానికి ఇవాళ ప్లేట్ తీసుకొచ్చి ముందుకు వచ్చినటువంటి 2005-6 బ్యాచ్ విద్యార్థులకు, మా మిత్రులకు, మా జూనియర్స్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు తెలుసు, మన స్కూల్లో కూడా గత 10 ఏళ్ళ నుంచి కూడా అనేక మంది దాతలు, యాదగిరి రెడ్డి కావచ్చు, తర్వాత రోటరీ క్లబ్ మన సార్ మన చనిపోయారు వారు, మరి సుధాకర్ రావు సార్ కావచ్చు, తర్వాత రాజేందర్ కావచ్చు, తర్వాత చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా చెన్నై బ్యాచ్ వాళ్ళు, శేఖర్ బ్యాచ్ వాళ్ళు కావచ్చు, అనేక మంది చదువుకున్న విద్యార్థులు గ్రామంలో ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు ఈ ఊరికి ఏమైనా చేయాలని చెప్పేసి బోరు మోటార్లు కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, ఇలా వాటర్ ఫిల్టర్లు కావచ్చు, మూత్రశాలలు కావచ్చు, అందులో భాగంగా ఇది ఒక షెడ్ నిర్మాణం కావచ్చు. ఈరోజు ముఖ్యంగా విషయము పిల్లలకు ప్రభుత్వ పాఠశాల మన విద్యార్థులకు, మా పిల్లలకు తినడానికి ప్లేట్లు అందించాలని చెప్పేసి పెద్ద మనసు చేసుకొని సుమారుగా ప్రైమరీ స్కూల్ 53 మంది విద్యార్థులకు, ఇక్కడ సుమారు 90 మంది విద్యార్థులకు, పైచిలుకు విద్యార్థులకు వారి ఇలా ప్లేట్ల పంపిణీ కార్యం శ్రీకారం చుట్టినందుకు ఇది కూడా ప్రభుత్వ బడుల అభివృద్ధికి సాకేతం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇలా మీకు తెలుసు, ప్రైవేట్ స్కూళ్ళల్లా గ్రౌండ్లు ఉండవు, ల్యాబ్లు ఉండవు, అక్కడ స్వేచ్ఛ ఉండదు. కానీ అక్కడ చాలా మంది విద్యార్థి తల్లిదండ్రులు పిల్లలకు బూట్లు వేసో, టై కట్టో పంపిస్తారు. కానీ ఆ పిల్లలు ఏం చదువుతున్నారు మీరు ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఆ విద్యార్థులకు అయితే ఏం ఉండేది లేదు. ఇలా మీకు తెలుసు, ప్రైమరీ స్కూల్, నర్సరీ స్కూల్కి వెళ్ళి 50,000, 60,000, లక్ష రూపాయలు, లక్షల రూపాయల ఫీజులు అయినాయి. ఇలా ప్రభుత్వం మనకు డ్రెస్ ఇస్తుంది, పుస్తకాలు ఇస్తుంది, ఫ్రీ భోజనం పెడుతుంది, ఇక్కడ ఫిల్టర్ వాటర్ ఇస్తుంది, మనకు ప్లేట్లు ఇస్తున్నారు, ఇక్కడ డ్రెస్సులు ఇస్తున్నారు. ఇన్ని మౌలిక వసతులు పెట్టుకొని మనము ప్రైవేట్ స్కూల్కి పోవడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో పోతే మన పిల్లలకు డబ్బులు దండగా, అక్కడ ఎడ్యుకేషన్ కూడా డిగ్రీ పాస్ అయ్యి జాబ్ లేని వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వాళ్ళ జాబ్ లేని వాళ్ళు, కొంతమంది ఫెయిల్ అయ్యి ఎగ్జామ్ రాసి డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి అక్కడ వాళ్ళకు ఉపాధ్యాయులుగా ఉంటారు. ఇక్కడ చూసుకుంటే డిగ్రీలు, టీటీసీలు, బీఎడ్లు, ఇట్లా అనేకమైన ప్రభుత్వ సంస్థ నిర్వహించిన అనేకమైన కాంపిటీషన్ ఎగ్జామ్ల వాళ్ళు ఎలిజిబిలిటీ సాధించి ఫిల్టర్ చేసి చేసిన తర్వాత ఒక్కొక్క 2 సార్లు 3 సార్లు చదివి జాబ్ కొట్టి ఇక్కడ మన ముందుకు వచ్చిన టీచర్లు మనకు గట్టిగా చెప్తారు. మరి వారిని ఆదర్శం తీసుకొని వారికన్నా ఎక్కువ ప్రైవేట్ స్కూల్లో ఉండదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కసారి 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 15 ఏళ్ళు, 25 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ టీచర్లు మన ముందున్నారు, మన వెనకాల ఉన్నారు. వారికి ఉన్నటువంటి అనుభవాన్ని, వారు కూడా గతంలో ప్రైవేట్ స్కూల్లో పనిచేసుకుని జాబ్ కొట్టినారు కాబట్టి ఇక్కడ వచ్చిన 20 ఏళ్ళ సర్వీస్ ఉంది ఒక్కొక్కరు. కాబట్టి అలాంటి వంటి ఉపాధ్యాయుల సర్వీస్ తీసుకోవాలి, ఉన్న స్థానానికి ఎదగాలి. ఇక్కడ నుంచి కూడా డాక్టర్లు కావాలి, ఇంజనీర్ కావాలి, పోలీసులు కావాలి, ఆర్మీ కావాలి. ఇక్కడ నుంచి కూడా మంచి రాజకీయ నాయకులు రూపుదిద్దుకోవాలని కూడా కోరుకుంటూ, మరి ఈనాడు మన స్కూల్లో అయినటువంటి విద్యార్థులు కూడా ఇవాళ రమేష్ గారు ఉన్నారు మనకు, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ వారు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి మీరు. దాంతో పాటుగా మన స్కూల్లో అయిన విద్యార్థి కాబట్టి దాంతో పాటు కూడా మనకు ఎస్ఐ కిరణ్ లాల్ గారు జూలపల్లి గ్రామం నుంచి ఒక ఎస్ఐగా వాళ్ళు ఉన్నారు, వారికి కూడా చప్పట్లు కొట్టాలి. దాంతో పాటుగా ఒక ఉదయ్ గారు, ఒక విజయ్ టీచర్ గారు, ఉదయ్ సైంటిస్ట్ చేసిండు, తర్వాత బెంగళూరు ఐఐటి చేసిండు. కమ్మరుల మన ఉదయ్ ఇక్కడ అడ్వకేట్ కూడా చేసిండు, జగదీష్ రెడ్డి అడ్వకేట్ ఇలా బ్యాచ్మేట్ ఉన్నాడు. ఇలా దాంట్లో ఇలా చెప్పుకుంటూ అనేక మంది విద్యార్థులు మన కళ్ళ ముందు కనిపిస్తారు. వీళ్ళంతా ఎక్కడ చదువుకున్నారు? ఎక్కడ చదువుకున్నారు అంతా? మన గవర్నమెంట్ బడిలా చదువుకున్నారు. ఎక్కడ చదువురు? మరి వాళ్ళు చదువుకున్నప్పుడు వాళ్ళు లాయర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, లాయర్లు అవుతారు, వాళ్ళు పోలీసు వాళ్ళు అవుతారు, డాక్టర్లు అవుతారు. మనం ఎందుకు కాకూడదు? అయితామా కామా? వీళ్ళ ఆదర్శం తీసుకోవాలా వద్దా? మనం తీసుకొని మీరు ఉన్నత స్థానం చేరుకుంటారా, చేరుకోరా? కాబట్టి ఇప్పటి నుంచి మీ లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. మీరు ఏం చదవాలనుకుంటారు, ఏం కావాలనుకుంటారు, ఇప్పటి నుంచి ఒక ప్లానింగ్ చేసుకోండి, ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకు సాగండి. మా వంతు సహకారం గ్రామం తరఫున గ్రామ పెద్దలు కావచ్చు, చదువుకున్న విద్యార్థులు కావచ్చు, 100% మీ సహాయ సహకారం ముందుంటే ఖచ్చితంగా అందిస్తాం. మరి ఈనాటి కార్యక్రమం తీసుకున్నటువంటి ఈ యొక్క 2005-6 బ్యాచ్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు తీసుకొని మీ ముందుండని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, మరి ఇక్కడ వచ్చిన దాతలకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ప్రభుత్వ స్కూల్ కాపాడుకోవాలని చెప్పేసి మీ ముందు ఉంచుతూ ఈ అవకాశం పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.